నేను కుగ్నూరుపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఇండ్ల లలిత కనకయ్య గారిని నిలవడం జ- నిలవడం జరిగింది. మరి మా ప్యానెల్లో పన్నెండు వార్డు నెంబర్లు కూడా నిలవడం జ- నిలబడడం జరిగింది. కుగ్నూరుపల్లి గ్రామ ప్రజలకు, అన్నలకు, అక్కలకు, తమ్ముళ్లకు, చెల్లెలకు ప్రత్యేకంగా నమస్కరించి తెలియజేయమనగా, నేను ఇరవై సంవత్సరాల కిందనే ఎంపీటీసీగా నన్ను గెలిపించడం జరి- జరిగింది. మరియు మొన్ననే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దమ్మ గుడిలో పది లక్షల రూపాయల సీసీ కూడా పోయడం జరిగింది. ఎస్సీ కాలనీలో కూడా ఇరవై లక్షల సీసీ కూడా ఎస్సీ కాలనీలో పోయడం జరిగింది. వీరప్ప గుడి కాడ కూడా పది లక్షల రూపాయలతో సీసీ పోయడం జరిగింది. అదేవిధంగా అంగడి బజార్లో రామాలయం నుంచి గాంధీ వరకు కూడా దాదాపు పద్నాలుగు లక్షల రూపాయలతోని మోరీ మరియు సీసీ కూడా పోయడం జరిగింది. కావున నేను భవన నిర్మాణ కార్మికునిగా ముప్పై సంవత్సరాలుగా మన గ్రామంలో మూడు వందలకు పై చిలుకు ఇల్లు కూడా కట్టి ఇవ్వడం జరిగింది. కావున మన ఊరిలో ప్రతి ఇల్లెరిక, ప్రతి గల్లెరిక, మరి ఎ- ఎక్కడ మోరి కావాలి, ఎక్కడ సీసీ కావాలి, ఎక్కడ లైట్ కావాలి, ఎవరికి ఏం కావాలనేది నాకు చాలా అనుభవం ఉన్నది. కాబట్టి గ్రామ ప్రజలందరికీ నన్ను ఓటు వేసి గెలిపించినట్టయితే సకల సౌ సౌకర్యాలు కల్పిస్తానని తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం ఉంది కాబట్టి ఇంకా మూడు సంవత్సరాల దాకా అధికారంలో ఉన్నది. సన్న బియ్యం ఇస్- పేదలకు సన్న బియ్యం ఇస్తున్నాం, ఉచిత కరెంట్ ఇస్తున్నాం, ఫ్రీ బస్ ఇస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా గతి గత పది సంవత్సరాల నుంచి ము- కుకునూరుపల్లి మండల హెడ్ క్వార్టర్లో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా రాలేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే పద్దెనిమిది ఇల్లు కూడా మంజూరు ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ఇల్లు కట్టుకున్న వారికి ఇందిరమ్మ పథకంలో ఐదు లక్షల రూపాయలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. కావున బేస్మెంట్ కట్టుకున్న బేస్మెంట్ కట్టుకునే లక్ష రూపాయలు, స్లాబ్ లేవు లక్ష రూపాయలు, స్లాబ్ పెట్టాక రెండు లక్షలు, కంప్లీట్ అయినాక లక్ష రూపాయలు, మొత్తం ఐదు లక్షల రూపాయలు. ఒక్క రూపాయి ప్రాటికి లేకుండా మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మంచి పని చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీతోని మనం ఉన్నాం కాబట్టి మరి ఇండ్ల లలిత కనకయ్య గారిని అనగా నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.